క్రీస్తు నామమున అందరికీ వందనములు. యేసుక్రీస్తు తన మరణ పునరుద్ధానాల మధ్యకాలంలో ఎక్కడ ఉన్నాడు? యేసుక్రీస్తు తన మరణ పునరుద్ధానాల మధ్యకాలంలో ఎక్కడ ఉన్నాడు అనే అంశాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. యేసుక్రీస్తు సిద్ధపరచు దినాన మరణించాడు. తిరిగి ఆదివారం తెల్లవారుజామున ఆయన పునరుద్ధానం పొందాడు. సిద్ధపరచు దినానికి ఆదివారానికి మధ్య విశ్రాంతి దినాన ఆయన ఎక్కడ ఉన్నాడు? యేసుక్రీస్తు శిలువ మీద ఉన్నప్పుడు తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాడు అని పలికి ప్రాణం విడిచాడు. దీన్ని బట్టి యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత నేరుగా తండ్రి యొద్దకు వెళ్ళాడని కొందరు భావిస్తున్నారు. కానీ యేసుక్రీస్తు మరణించిన తర్వాత ఆయన పరదైసుకు వెళ్ళాడు. లూకా ఇరవై ఒకటి నలభై రెండు నుంచి నలభై మూడు వచనాల ప్రకారం యేసుక్రీస్తు సిలువలోని దొంగతో నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని చెప్పాడు. దీన్ని బట్టి యేసుక్రీస్తు తన మరణానంతరం పరదైసుకు వెళ్ళాడు అని అర్థమవుతుంది. ఎఫెసీ నాలుగు తొమ్మిది ప్రకారం ఆయన భూమి యొక్క క్రింది భాగాలకు దిగాడు అని రాయబడి ఉంది. దీనిని బట్టి యేసుక్రీస్తు మరణించిన వెంటనే పరలోకానికి వెళ్ళలేదు, కానీ పరదైసుకు వెళ్ళాడు, భూమి యొక్క క్రింది భాగాలకు వెళ్ళాడు అని అర్థమవుతున్నది. ఇంతకు ఈ పరదైసు ఎక్కడ ఉంది? పరదైసు పాతాళ లోకంలో ఉంది. పాతాళ లోకంలో వేదనకరమైన స్థలం, నెమ్మది గల స్థలం రెండు ఉన్నాయి. ఈ నెమ్మది గల స్థలమే పరదైసు. యేసుక్రీస్తు చెప్పిన ఉదంతంలో లాజరు నెమ్మది గల స్థలానికి వెళ్ళినట్టు, ధనవంతుడు వేదనకరమైన స్థలానికి వెళ్ళినట్టు మనం తెలుసుకున్నాం. యేసుక్రీస్తు ఎందుకు పరదైసుకు వెళ్ళాడు? మొదటి కారణం, తన రాకడ కొరకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పాత నిబంధన కాలపు భక్తులను కలవడానికి మరియు వారికి తన విమోచన కార్యం పూర్తి జరిగింది అని చెప్పడానికి వెళ్ళాడు. ఆదికాండం మూడో అధ్యాయం పదిహేనో వచనం ప్రకారం సాతాను యేసుక్రీస్తు మడమ మీద కొట్టడం అంటే ఆయనను సిలువలో మరణించినట్లు చేయడం జరిగింది. అయితే యేసుక్రీస్తు సిలువ మరణం ద్వారా సాతాను యొక్క తలను చితకదొక్కడం జరిగింది. ఇంకా హెబ్రీ రెండు పద్నాలుగు పదిహేను వచనాల ప్రకారం, కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలం గలవానిని అనగా అపవాదిని మరణం ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసంలో పాలివాడాయను అని ఇక్కడ రాయబడింది. అంటే యేసుక్రీస్తు తన శిలువ మరణం ద్వారా మరణం యొక్క బలం గల సాతానుని నశింపచేశాడని, తద్వారా పరలోకానికి మార్గాన్ని సుగమం చేశాడు అని అర్థమవుతుంది. పాత నిబంధనపు కాల భక్తులు వాళ్ళు మరణించి వారి శరీరాలు భూమి మీద కుళ్ళిపోతూ ఉండగా వారి ఆత్మలు పాతాళంలో విడిచిపెట్టబడిన స్థితిలో ఉన్నాయి. వారు నీతిమంతులైనప్పటికీ వారి నీతి కూడా మురికి గుడ్డలతో సమానం. వారి నీతి క్రియలను బట్టి వారు పాతాళ లోకం నుంచి పరలోకానికి వెళ్ళలేని స్థితిలో ఉన్నారు. అయితే యేసుక్రీస్తు సిలువలో మరణించి తిరిగి లేవడం ద్వారా అందరూ నీతిమంతులుగా చేయబడుతున్నారు.
ఆయన రక్తం వలన నీతిమంతులుగా తీర్చబడి ఉగ్రత నుంచి తప్పించుకొనబడుతున్నామని రోమా నాలుగు ఇరవై ఐదు, రోమా ఐదు తొమ్మిది వచనాల్లో రాయబడినది. యేసుక్రీస్తు రూపాంతరపు కొండ మీద ఉన్నప్పుడు మోషే ఏలియాలు ఆయన యుద్ధకు వచ్చి ఆయన యెరూషలేములో జరిగించబోయే నిర్గమం గురించి మాట్లాడినట్లుగా లూకా తొమ్మిది ముప్పై ఒకటో వచనంలో చూడవచ్చు. అంటే యేసుక్రీస్తు ఆ యెరూషలేములో ఎప్పుడు చనిపోతాడు, ఎప్పుడు తమ యొద్దకు రాబోతున్నాడు, ఎప్పుడు ఈ రక్షణ కార్యం అనేది పూర్తవుతుంది మొదలగు విషయాలను తెలుసుకోవడానికి మోషే ఏలియాలు పరదైసు నుంచి భూమి మీద ఉన్న యేసుక్రీస్తు యొద్దకు రావడం జరిగింది. ఈ విధంగా పాతాళంలో చెరలో ఉన్న పరిస్థితిలో ఉన్న ఆ భక్తులందరికీ విడుదలను కలిగించి పరలోక రాజ్యానికి రావడానికి మార్గాన్ని తెరిచాడు యేసుక్రీస్తు. ఆయన శిలువ మరణం ద్వారా ఈ రక్షణ కార్యం అనేది పూర్తి చేయబడింది. ఆ విధంగా ఆయన భూమి యొక్క క్రింది భాగాలకు వెళ్ళి చెరను చెరగా కొనిపోయి ఆయన ఈవులను అనుగ్రహించాడు అని చెప్పబడుతున్నది. ఎఫెసీ నాలుగు ఎనిమిదో వచనం నుంచి, అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించనని చెప్పబడి ఉన్నది. ఆరోహణమాయనగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగనని అర్థమిచ్చుచున్నది కదా. అంటే యేసుక్రీస్తు భూమి యొక్క క్రింది భాగాలకు అనగా పాతాళానికి వెళ్ళి అక్కడ ఉన్న భక్తులను చెర నుంచి విడిపించి తాను త్వరలో వచ్చి వారిని పరలోకానికి తీసుకువెళ్తాను అని అభయం ఇవ్వడం జరిగింది. అది యేసుక్రీస్తు శిలువ మరణ పునరుద్ధాన ద్వారానే సాధ్యపడింది. అక్కడి భక్తులకు రక్షణను కలిగించి పరలోక రాజ్యంను అనుగ్రహిస్తాను అనే వాగ్దానాలు ఆయన చేయడం జరిగింది. ఈ విధంగా పరదైసులోని భక్తులను ఆదరించడానికి ఆయన పరదైసుకు వెళ్ళడం జరిగింది. రెండవ కారణం, అపవాదిని మరియు వాని అనుచరులను అపవాదిని మరియు వాని ప్రధానులను అధికారులను బాహాటంగా ఊరేగించి వారిని అవమానపరచడానికి ఆయన పరదైసుకు వెళ్ళాడు. కొలస్సీ రెండు పద్నాలుగో వచనం నుంచి, దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణంగాను మనకు విరోధంగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీది చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపచేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరచెను. రోమీయుల ఆచారం ప్రకారం రోమీయులు వాళ్ళ యొక్క శత్రువులను ఓడించినప్పుడు ఆ శత్రువులందరినీ ప్రజలందరూ చూస్తూ ఉండగా ఊరేగిస్తూ వారిని అవమానపరుస్తారు. అదేవిధంగా యేసుక్రీస్తు పరదైసుకు వెళ్ళి ఆయన జయోత్సవంతో ఊరేగుతూ తన శత్రువులందరినీ నిరాయుధులుగా, అంటే సాతాను అతని యొక్క ప్రధానులను అధికారులను ఆయుధాలు లేని వారుగా పట్టి తెచ్చి అందరికీ ఎదురుగా బాహాటంగా వాళ్ళను వేడుకకు ఆయన కనపరచడం జరిగింది. అంతేకాకుండా మనకు విరోధంగా ఉన్న ఆ రుణపత్రాన్ని, అంటే మనం పాపం చేయడం వలన మనం ఏదైతే రుణపడి ఉన్నామో ఆ పత్రాన్ని కూడా ఆయన దాని మీద ఉన్న చేవ్రాతను తుడిచేసిండు. అంటే మన పాప రుణాన్ని యేసుక్రీస్తు సిలువలో చెల్లించడం జరిగింది. తద్వారా ఎవరైతే యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరిస్తారో వారి పాపాలు మొత్తం తుడిచిపెట్టబడతాయి. ఆ కార్యాన్ని యేసుక్రీస్తు సిలువలో చేయడమే కాకుండా సాతానుని, అతని యొక్క సైన్యాన్ని ఆయన బాహాటంగా ఊరేగించి అవమానానికి గురి చేశాడు. అలా అవమానించడానికి ఆయన పరదైసుకు వెళ్ళాడు. మొదటి పేతురు మూడు పంతొమ్మిది ఇరవై వచనాల ప్రకారం యేసుక్రీస్తు పాతాళానికి వెళ్ళి తన యొక్క విజయాన్ని అక్కడ అందరి ముందు ప్రకటించుకోవడం జరిగింది. మొదటి పేతురు మూడు పంతొమ్మిది ఇరవై వచనాలు. ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారి శ్రమపడెను. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. అంటే యేసుక్రీస్తు చెరలో ఉన్న ఆత్మలు అంటే అవిధేయులైన వారి యొద్దకు ఆయన వెళ్ళి అక్కడ వారికి ప్రకటించింది సువార్త కాదు, తన యొక్క విజయ వార్తను, తాను మరణం మీద సాతాను మీద పూర్తి అధికారాన్ని పొందానని అక్కడ ప్రకటించడం జరిగింది. ఇంకా మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో చూస్తే యేసుక్రీస్తు తనకు పరలోకమందు భూమి మీద సర్వాధికారాలు ఇవ్వబడినాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రకటన ఒకటి పద్దెనిమిదవ వచనంలో మరణం యొక్కయు పాతాళ లోకం యొక్క యొక్కయు తాళపు చెవులు తనకి ఇవ్వబడినవని ఆయన ప్రకటించడం జరిగింది. యేసుక్రీస్తు ఒక బలహీనుడిగా సిలువలో మరణించలేదు, కానీ ఆయన బలవంతుడు కాబట్టి ఆ సిలువ మరణాన్ని భరించి మనందరి పాపాల కొరకు ఆయన సిలువలో మరణించి తిరిగి లేవడం జరిగింది. ఆయన మరణ పునరుద్ధానాలను బట్టి మనమందరం కూడా నీతిమంతులుగా తీర్చబడి పరలోక రాజ్యానికి వెళ్ళుటకు అర్హతను పొందాము. ఆయన మరలా వచ్చినప్పుడు మనందరము పరలోకానికి ఎత్తబడతాము. సజీవులుగా ఉన్న వారైతే మార్పు పొంది ఆయనతో కూడా పరలోకానికి వెళ్తారు. అప్పటికి చనిపోయి పరదేశంలో ఉంటే వారిని కూడా ఆయన తన వెంట పరలోకానికి తీసుకుని వెళ్తాడు. మనిషికి మరణమే ముగింపు కాదు, మరణం తర్వాతే నిజమైన జీవితం ఉంది. ఆ జీవితాన్ని మనము పరలోకంలో గడపాలా నరకంలో గడపాలా అనే నిర్ణయం మనదే. యేసుక్రీస్తు చేసిన శిలువ కార్యాన్ని విశ్వసించి ఆయనను రక్షకునిగా అంగీకరించి బాప్తిసం పొంది వాక్య ప్రకారంగా జీవిస్తే మన పాపాలు క్షమింపబడి మనము పరలోకానికి అర్హులం అవుతాము.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.